Hello everyone, welcome back to my channel Pavani vlogs 4360. ఈ వ్లాగ్ వచ్చేసి బుధవారం రోజు తీసిన వీడియో. నేను పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా లేట్గా లేవడం అలవాటు అయిపోయి ఇంకా లేట్గానే లేస్తున్నా. అసలు మార్నింగ్ తొందరగా లేద్దామంటే అసలు కుదరట్లేదు. 2 రోజుల్లో స్కూల్లో అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. రేపటి నుంచి ఇంకా తొందరగా లేవాలి తొందరగా లేవాలి అనుకుంటున్నా, కానీ మళ్ళీ లేచే వరకు 6 అయిపోతుంది. రేపటి నుండి ఎలాగైనా అలారం పెట్టుకొని తొందరగా లేవాలి నేను అనుకుంటున్నాను, కానీ రేపటి నుంచి ఏం జరుగుతుందో చూద్దాం. మేము రెంటుకున్న హౌస్లోనైతే కిచెన్ ఇలానే ఉంటుంది. ఎంత తోమినా కూడా అసలు నీట్గా అవనే అవ్వదు. పైన గ్యాస్ మీద మాత్రం బాగానే ఉంటుంది, కాకపోతే సింక్లో కొంచెం పేరుకుపోయినట్టు ఉంటుంది. ఇంకా అప్పుడప్పుడు బ్లీచింగ్ పౌడర్ వేసి తోమేస్తాను. అలా తోమేసిన మళ్ళీ 3 రోజులకే మళ్ళీ యథావిధిగా అయిపోతుంది. ఏంటి ఇలా ఉంచుకున్నావు అని మాత్రం అనకండి, ఎందుకంటే మనం సింక్లో వేసిన బౌళ్ళు ఎప్పుడు తడిగానే ఉంటాయి కాబట్టి అంత మందం మురికి అనేది పేరుకుపోతుంది. అదేనండి పాకురు పట్టేస్తుంది. బ్లీచింగ్ పౌడర్ వేస్తేనే పోతుంది. అది ఒక 3 డేస్ అయితే బాగుంటుంది, మళ్ళీ 3 డేస్కి ఇలా అవుతుంది. నేను వీక్లీ 3 టైమ్స్ అయితే క్లీన్ చేస్తాను. ఇంకా ఫస్ట్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రైస్ వాష్ చేసుకొని నేను గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం పెసరపప్పు తీసుకొని నానబెట్టేసుకుంటున్నాను. తోటకూర పప్పు ప్రిపేర్ చేద్దాం అని అనుకుంటున్నాను. దాంట్లోకి అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఇంకా ఉడకబెట్టడం కంటే ఇలా నానబెట్టుకొని వండడం వల్ల పలుకులు పలుకులుగా బాగా వస్తుంది. ఇంకా ఈ తోటకూరనైతే మాకు ఇక్కడ మండే మార్కెట్ జరుగుతుంది. నేను మండే మార్కెట్లో తీసుకొచ్చాను. 10 రూపీస్కి 3 ఇచ్చారు. పర్లేదు, బాగానే ఉన్నాయి. అంత చెత్త కూడా ఎక్కువ ఏం లేదు, అంత క్లీన్గానే ఉంది. నాకు తెలిసి చిన్న ఆకుల కర్రీ అయితే బాగుంటుంది ఇంకా పెద్ద ఆకుల కర్రీ కంటే. ఇంకా పిల్లలు కూడా ఇప్పుడే లేచారు. నా దగ్గరకు వచ్చి కూర్చొని ఏం కర్రీ వండుతున్నావు మమ్మీ అని అడుగుకుంటూ ముచ్చట్లు పెడుతున్నారు నాతో. ఇంకా ఈ స్కూల్స్ లేకపోవడం ఏమో కానీ పిల్లలు కూడా 9, 10కి అలా లేస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే 7:30 వరకే మా పెద్దబాబుకు వ్యాన్ వస్తుంది. మా చిన్నబాబు అయితే 8:30కి వెళ్ళాలి. ఇంకా నేనైతే 4:30కి లేస్తేనే నా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా డైలీ ఏదైనా ఒక టిఫిన్ ఐటమ్స్ ప్రిపేర్ చేయాలి, చట్నీ ప్రిపేర్ చేయాలి, రైస్ ప్రిపేర్ చేయాలి, కర్రీ ప్రిపేర్ చేయాలి, డైలీ ఒకటి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇవన్నీ చేసి పిల్లలకు సర్దేసి టిఫిన్ బాక్సులు పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించిన తర్వాత నేను 9, 9:30కి అట్లా టీ తాగేస్తాను. ఇంకా అప్పటి వరకు నా బట్టలు వాష్ చేయడం కూడా అయిపోవు. ఓన్లీ ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది పూర్తిగా. ఈ పెద్ద ఆకుల కూరకు కొంచెం కొంచెంగా ముళ్ళులు ఉన్నాయి. ఆ ముళ్ళులు తీసేసుకుంటూ మెల్లమెల్లగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు అన్నేమో కానీ ఆకుకూరలు కట్ చేయడం అంటే చాలా బద్ధకం. ఇంకా నిన్ననే నేను కట్ చేసి పెట్టుకుంటా అనుకున్నా, తెలుసు కదా మన బద్ధకం అసలు. ఇంకా అలా అని ఎప్పుడు అలానే ఉండను. ఇంకా బూస్టర్ వచ్చేస్తుంది స్కూల్ స్టార్ట్ అయితే నాకు. ఇంకా చాలా అంటే చాలా యాక్టివ్ అయిపోతాను. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కూడా అంటారు, ఏంటి అంత మార్నింగ్ లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటావు అంత ఫాస్ట్గా అని ఇక్కడ వాళ్ళు అంటారు. ఇంకా నేను ఒక్క రోజు లేట్గా లేచినా కూడా పిల్లలకైతే వ్యాన్ మిస్ అవుతుంది. అందుకే అన్నాను స్కూల్ స్టార్ట్ అయితే నేను 4:30కి కంపల్సరీ లేవాలి అని. ఆకుకూర నేను చుంచుతుంటే పిల్లలేమో కాడలు చుంచుతున్నారు. ఆకుకూర చుంచురా అంటే కాడలు చుంచుతున్నారు పిల్లలు. ఇంకా ఇప్పుడే లేచారు కదా, ఇంకా స్టార్ట్ చేస్తారు నాకు తలకాయ నొప్పి పెంచడం.
ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు ఎక్స్ట్రా పని నాకు. ఇంకా ఈ తోటకూర కట్ చేసుకునే లోపు రైస్ అయితే అయిపోయింది. రైస్ మొత్తం పూర్తిగా వండడం అయిపోయిన తర్వాత అటు పక్కన గ్యాస్ మీద పెట్టి ఇంకో గ్యాస్ మీద నేను ముక్కుడైతే పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను కర్రీ ప్రిపేర్ చేద్దామని. ఇంకా గ్యాస్ అయితే స్లిమ్ లో పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడయ్యే లోపు నేను ఇక్కడ పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి, టమాటా కట్ చేసి పెట్టుకుందామని రెడీ చేసుకుంటున్నాను. ఇంకా మా కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ నేను సింక్ కాడ బోల్ తోముకుంటూ ఇట్లా బయటికి చూసుకుంటూ బోల్ తోమేసుకుంటాను. నా ఫేవరెట్ ప్లేస్ అయితే అది. నేను ఎప్పుడు కూడా అటే చూసుకుంటూ బోల్ అయితే తోమేసుకుంటాను. ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది.
ఇంకా
ఫస్ట్ అయితే కొన్ని వెల్లుల్లి యాడ్ చేశాను. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇంకా తోటకూరనైతే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా సైడ్ అయితే తోటకూర అంటారు, కలగూర అంటారు. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి టమాటా యాడ్ చేసుకొని టమాటాను కూడా బాగా మగ్గనివ్వాలి. ఇంకా ఇందులోకి కొంచెం నేనైతే పసుపును యాడ్ చేస్తున్నాను, కలర్ కోసం యాడ్ చేస్తున్నాను. కొంతమంది పసుపు యాడ్ చేయరు, అంటే వట్టి ఆకుకూర వండితే పసుపు యాడ్ చేయరు, లేదంటే పప్పు యాడ్ చేసి వండితే ఖచ్చితంగా పసుపు యాడ్ చేస్తారు. అలాగే నేను కూడా యాడ్ చేశాను పసుపు. తర్వాత చూడండి మనం నానబెట్టుకున్న పప్పు ఎంత బాగా నానిపోయిందో. ఇంకా అదైతే మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పప్పును యాడ్ చేసిన తర్వాత వాటి పచ్చివాసన వెళ్ళే వరకు అయితే ఒక 5 మినిట్స్ బాగా స్లిమ్లో పెట్టి వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. పప్పును కొంచెం గోలనిచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. చిన్న ఆకుల కూర త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది, కానీ చిన్న ఆకులది ఇంకా బాగుంటుంది. ఇంకా ఈ పెసరపప్పు అంటారా, ఈ పెసరపప్పు అయితే నేను ఎప్పుడు డిమార్ట్లోనే కొనుక్కొస్తాను. ఇంకా పంట పప్పు అయితే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఏదో ఒకటి మనం తీసుకొచ్చుకున్నామా లేదా అంతే. ఈ పప్పునైతే ఒక 4-5 సార్లు వాష్ చేసుకోవాలి, బాగా నురుగు వస్తుంది డిమార్ట్ పప్పు. మనం మంచిగా వాష్ చేసుకుంటే కొంచెం స్మెల్ కూడా రాదు. అది పప్పు స్మెల్ డిఫరెంట్ గా వస్తుంది, పెసరపప్పు స్మెల్. నాకే అనిపిస్తుందా అందరికి అనిపిస్తుందా నాకు అర్థం కాదు. ఇంకా ఇదైతే హైబ్రిడ్ పప్పు కదా, పెసరపప్పు డిమార్ట్ లో దొరికేది. అయితే ఈ తోటకూర తినడం అయితే మేము చాలా తక్కువ. అసలు మా పిల్లలకి కర్రీ అంటే ఏంటిదో కూడా తెలీదు, ఎక్కువ తీసుకురాను నేను ఇంట్లో. ఇంకా నేను ఈ కూర వండుతుంటే కూడా మా పిల్లలు ఏమంటున్నారంటే, ఇది ఏం ఆకుకూర మమ్మీ, ఎక్కడ తెంపుకొచ్చి వండుతున్నావు అని అంటున్నారు. మరి కూరగాయలకు వెళ్ళడం ఎందుకు, ఇక్కడ మన బయటనే దొరుకుతుంది కదా, అన్ని ఆకులు తీసుకొచ్చి వండుకోవచ్చు కదా అని చెప్తున్నాడు. ఇంకా వాడికి నేనేం చెప్పానంటే, ఇది అన్ని ఆకులతోని వండే కూర కాదు నాని, ఇది తోటకూర అంటారు, మార్కెట్లో తీసుకొచ్చి వండుతున్నాను అని చెప్పాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పాను. నేను ఇంట్లో అసలు వీక్లీ వన్స్ తీసుకురావడం కూడా కష్టమే ఈ కర్రీ. ఎప్పుడు తీసుకొచ్చే కర్రీసే వండుకొని తింటాము. అలసందకాయ, ములక్కాయ, టమాటా, ఇంకా సంథింగ్ ఆలు, ఇలా కొన్ని కొన్ని కూరగాయలు తీసుకొచ్చుకొని ఎప్పుడు నార్మల్ అవే తీసుకొచ్చుకుంటాం. ఇంకా పిల్లలు కూడా వాళ్ళకి ఈ కర్రీ ఆ కర్రీ దాని నేమ్స్ అనేటివి ఎక్కువ తెలియదు అన్నట్టు. వాళ్ళు తిన్నా కూడా ఏం కర్రీ అని నన్నే అడుగుతారు మళ్ళీ రిటర్న్. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల త్వరగా కర్రీ మగ్గిపోతుంది. ఏ కర్రీస్లోనైనా ఫస్ట్ మనం సాల్ట్ వేయడం వల్ల కర్రీ త్వరగా మగ్గిపోతుంది.
తొందరగా ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. నేను ఏ కర్రీ వండినా ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను. నేను ఈ కర్రీ తీసుకురాకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ ఆకులకు వచ్చేసి ఎక్కువగా పురుగులు ఉంటాయి.
2
ఇంకొకటి వచ్చేసి ఆకులను చూసుకుంటూ చూసుకుంటూ కట్ చేయడం నాకైతే చాలా బద్ధకం. చెప్పాను కదా, ఆకుకూరలను కట్ చేయడం చాలా అంటే చాలా బద్ధకం.
ఆ
దాని వలన నేను ఎక్కువగా తీసుకురావడానికి ఇష్టపడను. మాకు మార్కెట్లో ఎప్పుడు దొరుకుతుంది, ప్రతి ఒక్క కూరగాయలు అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇలాంటి ఆకుకూరలు తినడం వల్లనే రక్తహీనత అనేది కూడా తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాలకూర కూడా హెల్త్కు చాలా మంచిది, కానీ మేము పాలకూర కూడా తినలేం. ఇంకా పాలకూర ఎందుకు తినలేమంటే నాకు మా హస్బెండ్కి ఇద్దరికి కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి. అప్పటి నుంచి ఎక్కువ తినటం లేదు. ఇంకా ఇందులో మిర్చి పౌడర్ యాడ్ చేస్తే బాగుండదు కదా, అందుకే వేయలేదు. నేను తీసుకున్న మిర్చి చాలా స్పైసీగా ఉంటుంది. చూడండి, సాల్ట్ వేసి మూత పెట్టడం వల్ల ఆవిరికే ఉడికిపోతుంది. ఇంకా ఒకసారి ఇలా అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది కూర. నేను ఇంకా ఈ తోటకూర కర్రీ వండుతుంటే మా పిల్లలు మాకు గడ్డి కూర పెట్టకు మమ్మీ అని చెప్తున్నారు. నాకు భలే నవ్వొచ్చింది. ఇంకా ఇలా ఒక 2 మినిట్స్ అలా కలుపుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు.
టే
నేనైతే ఈ తోటకూర పప్పుతోని కడుపు నిండా అన్నం తినేసాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఫస్ట్ ఏమో వద్దన్నారు, తర్వాత పెట్టినాక ఇష్టంగా తిన్నారు. ఇంకా పిల్లలు ఎవరైనా అంతే కదా, తిన్నాక ఒక మాట అంటారు, తినక ముందు ఒక మాట అంటారు.
రు
నేనైతే చాలా సార్లు వీడియో తీసేటప్పుడే వాయిస్ ఇచ్చుకోవాలి అని అనిపిస్తుంది, కానీ బయట సౌండ్స్ అయితే ఎక్కువ పడతాయి అందులో. అందుకే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను.
అను
అదేంటో వాయిస్ ఓవర్ ఇవ్వడమే పెద్ద టాస్క్ అనిపిస్తుంది. మనం ఏంటంటే వంట చేసుకుంటూ అన్నీ చెప్పేస్తాం, ఇలా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నాకైతే కొంచెం కష్టం అనిపిస్తుంది. నాకైతే ఇలా కెమెరా ముందు నిల్చొని వీడియో తీసుకోవడం కూడా షై అనిపిస్తుంది.
ద
అందుకే నేను కెమెరా ముందుకి ఎక్కువ రాను. నా వీడియోస్లో కూడా నేను ఎక్కువ కనిపించను.
ను
నేను పెట్టుకున్న ఈ గంధం బొట్లను చూసి అయితే మీరు భయపడకండి. నాకు ఎందుకంటే అలా పెట్టుకోవడం అంటే చాలా చాలా ఇష్టం.
ఇంకా.
పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత 2 డేస్కి ఒక వ్లాగ్ అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. Bye bye.